నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ అరెస్ట్ కాబోతా ఉన్నారా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అని చూస్తే ముఖ్యంగా జోగి రమేష్ని గురించి ఇక్కడ ప్రస్తావించుకుంటే ఏదైతే ప్రతిపక్ష పార్టీ నేతల్ని బూతులు తిట్టడం, ప్రతిపక్ష పార్టీ కార్యాలయాలపైన, ప్రతిపక్ష పార్టీ నేతల ఇళ్లపైన దాడులు చేస్తూ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడి ఆయన మెప్పు పొంది తద్వారా మంత్రి పదవి పొందినటువంటి వ్యక్తి జోగి రమేష్. సహజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఇంతే, వాళ్ళెవరూ కూడా ప్రజాప్రతినిధులు కాదు, అంతా కూడా రౌడీయిజం, గూండాగిరి చేయడమే ప్రవృత్తిగా పెట్టుకున్నటువంటి వాళ్ళు. ఆ కోవలో అసలు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఉన్నప్పుడు ఆయన కింద ఉండేటువంటి ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళంతా కూడా ఇదే ప్రవృత్తితోటి వ్యవహరించేటువంటి వాళ్ళు. ఇక జోగి రమేష్ని కూడా చూస్తే ఆనాటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన ఏ విధంగా తన గూండాలని తన అనుచరులని వేసుకుని వెళ్ళి దాడికి తెగబడ్డారో అందరూ చూశారు ఆ రోజున. అదే సమయంలో ఆయన ఇంటి దగ్గర లేకపోయేటప్పటికీ అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా జోగి రమేష్ అండ్ బ్యాచ్ ఎవరైతే అక్కడికి వెళ్ళారో వాళ్ళ పైన ప్రతిఘటించడంతో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళారు. ఆ కార్యాలయం ఏమైనా ఊరికి చివర ఉంటుందంటే కాదు, డీజీపీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉంటుంది. అలాంటిది యాభై వంద మంది గూండాలను వేసుకుని జోగి రమేష్ ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైకి తెగబడి ఆ రోజున ఆ కార్యాలయంలో ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేయడం, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పైన పాశవికంగా దాడి చేయడం, అదే సమయంలో చూస్తే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల పైన దాడి చేయడం, పూర్తిగా ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేసి కంప్యూటర్లు, అక్కడ ఉన్నటువంటి టేబుళ్ళు, కుర్చీలు అన్నీ కూడా పగలగొట్టి ఆ రోజున ఒక రాక్షసానందాన్ని పొందాడు. ఇదంతా దేనికి చేసింది అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడాలి, ఆయన మెప్పు పొందాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారిని అసభ్యకరమైనటువంటి పదజాలంతో బూతులు తిట్టడం, లోకేష్ గారిని బూతులు తిట్టడం, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని కూడా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అని మాట్లాడుతూ ఉంటాడో అదేవిధంగా జోగి రమేష్ కూడా ఆయన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆయన పైన కూడా, ఇవన్నీ చేసి ఏమిటి ఆయన పొందినటువంటి లబ్ధి అని చూస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు, తద్వారా మంత్రి పదవినైతే గనక సంపాదించుకున్నాడు జోగి రమేష్. ఇక మంత్రి పదవి చేతికి వస్తూనే ఏదైతే గనక తన సహజమైనటువంటి శైలి ఏదైతే గూండాయిజం అలాగే రౌడీయిజం ఉంటుందో దాన్ని మళ్ళీ ప్రారంభించారు. దాన్ని మరింత పై స్థాయికి తీసుకెళ్లాడు జోగి రమేష్. ముఖ్యంగా ఆయనకి మంత్రి పదవి వచ్చిన తర్వాత చేసినటువంటి అవినీతి అక్రమాలు అన్నీ ఇన్ని కాదు. ఎక్కడ భూమి కనిపిస్తే ఆ భూమి మీద కన్ను వేయడం, ఆ భూమి మీద జోగి రమేష్ కన్ను పడింది అంటే ఇక దాన్ని తనకున్నటువంటి మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని కబ్జా చేసేయడం, తన పైకి తన పేరు మీదకి వాటి రిజిస్ట్రేషన్లు చేయించేసుకోవడం. ఈ క్రమంలోనే ఏదైతే నిషేధిత భూములుగా ఉన్నటువంటి AgriGold భూములు ఉన్నాయో రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం AgriGold భూములని ఏదైతే విక్రయాలు అనేటువంటిది నిషేధించింది. అయినా కూడా ఏదైతే విజయవాడ రూరల్లో ఉన్నటువంటి అంబాపురం అనేటువంటి గ్రామంలో రీసర్వే నంబర్ ఎనభై ఏడు పైన జోగి రమేష్ కన్నుబడింది. వెంటనే ఏం చేశాడు? ఆ భూమిని ఏదో ఒక రకంగా కబ్జా చేయాలి అని చూశాడు. వాస్తవానికి ఆ రీసర్వే నెంబర్లో ఉన్నటువంటి రెండు వేల మూడు వందల తొంభై మూడు గజాల స్థలం ఏదైతే ఉందో అది శేషు నారాయణరావు అనేటువంటి వ్యక్తిది. ఆ భూమి పైన జోగి రమేష్ కన్నుబడింది. వెంటనే ఎలాగైనా కూడా దాన్ని కబ్జా పెట్టాలి అని నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే ఈ శేషు నారాయణరావుకు చెందినటువంటి భూమి, వాళ్ళు వాస్తవానికి AgriGold లో భాగస్వామ్యులు. అయితే AgriGold భూములన్నింటిలో విక్రయాలు అనేటువంటిది ఆనాటి ప్రభుత్వం నిషేధించడంతో ఆ భూమికి సంబంధించి ఏ రకమైనటువంటి విక్రయాలంటే లావాదేవీలు ఏవి కూడా జరగనటువంటి పరిస్థితి. అయితే జోగి రమేష్ కన్నుబడ్డాక ఆయన చేసినటువంటి ఒక కార్యక్రమం ఏమిటి అంటే, తన కుమారుడు అలాగే తన అన్న, తన కుమారుడైనటువంటి రాజీవ్ చేత, ఏదైతే జోగి రాజీవ్ ఉన్నాడో అతని చేత వెయ్యి డెబ్బై నాలుగు గజాల భూమిని రీసర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో, అలాగే తన అన్న చేత కూడా అదే రీసర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో ఒక వెయ్యి అరవై తొమ్మిది గజాలు, ఇలాగ రెండు వేరువేరుగా కూడా ఆస్తుల్ని కొనుగోలు చేయించి వాటిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇదంతా కూడా ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జరిగింది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జోగి రాజీవ్, జోగి రమేష్ కుమారుడు, అలాగే జోగి వెంకట్రావు, జోగి రమేష్ గారి అన్న, వీళ్ళిద్దరి చేత కూడా భూములు కొనిపించి వాటినైతే గనక రిజిస్ట్రేషన్ చేయించినటువంటి పరిస్థితి. అయితే జోగి రమేష్ ఇదే అదునుగా చూసుకుని తాను వెంటనే ఆ రీసర్వే ఏదైతే రీసర్వే నెంబర్ ఎనభై ఎనిమిది ఉందో అక్కడ కాకుండా తనది రీసర్వే నెంబర్ ఎనభై ఏడు అని చెప్పి అక్కడ భూమిని కూడా ఆక్రమించేసినటువంటి పరిస్థితి, అక్కడ ప్రహరీ గోడ కూడా కట్టేసినటువంటి పరిస్థితి. అయితే అప్పట్లోనే ఎవరైతే శేషు నారాయణరావు అనేటువంటి వ్యక్తి ఆ భూమికి చెందినటువంటి వాస్తవ హక్కుదారుడు, వాస్తవ యజమాని ఎవరైతే ఉన్నారో అది తన భూమి అంటూ కూడా ఏదైతే అధికారులను ఆశ్రయించినటువంటి పరిస్థితి. కానీ అధికారులు మాత్రం అప్పటికే అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో ఆయన, మరి జోగి రమేష్ గారు మంత్రిగా ఉన్నారు కదా, మరి మంత్రి గారి పైన భయమో ప్రేమో వాత్సల్యమో కానీ వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆ ఇచ్చినటువంటి ఫిర్యాదును కూడా తొక్కిపెట్టినటువంటి పరిస్థితి. ఇదే అదునుగా చూసుకున్నటువంటి జోగి రమేష్ వెంటనే తనకి ఏదైతే కనుక జరిగినటువంటి రిజిస్ట్రేషన్ రీసర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో తన అన్న తన కుమారుడు కొన్నటువంటి భూములకి రిజిస్ట్రేషన్ ఏదైతే జరిగిందో అందులో రీసర్వే నెంబర్ తప్పుగా పడింది అంటూ కూడా తహసీల్దార్కి ఫిర్యాదు చేయడం. మరి తహసీల్దార్ కూడా ఎవరైనా కూడా రీసర్వే నెంబర్ తప్పుగా పడింది అంటే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాటిని వెరిఫై చేస్తారు కదా, వాటిని విచారణ చేస్తారు కదా. కానీ ఆనాటి తహసీల్దార్ మాత్రం మరి స్వామి భక్తి చూపించాలనో మంత్రి గారి మీద వాత్సల్యమో ఏమో తెలియదు కానీ భయంతోటో మరి ప్రేమతోటో ఎలాంటి విచారణ లేకుండా మంత్రి గారు చెప్పిందే అణువుగా, ఆ రోజున జోగి రమేష్ చెప్పిందే అణువుగా వెంటనే ఆయనకి ఏదైతే గనక పాస్ పుస్తకాలు ఉంటాయో వాటిలో సర్వే నెంబర్ని ఏదైతే ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లో ఎనభై ఎనిమిదిగా ఉన్నటువంటి ఆ సర్వే నెంబర్ని ఎనభై ఏడుగా మార్చేశారు. ఎనభై ఏడుగా మారుస్తూ దానికి సంబంధించినటువంటి పత్రాల్ని కూడా మంత్రి గారికి స్వయానా తహసీల్దార్ తీసుకెళ్లి మరీ అందజేసినటువంటి పరిస్థితి. అయితే ఎప్పుడైతే ఎనభై ఎనిమిది నుంచి వాళ్ళ రిజిస్ట్రేషన్ అనేటువంటిది ఎనభై ఏడు సర్వే నెంబర్ మీదకి మారిందో వెంటనే జోగి రమేష్ ఆ భూమి చుట్టూ కూడా ఒక ప్రహరీ గోడ కట్టేసి దాన్ని వేరే వాళ్ళకి అంటగట్టేసినటువంటి పరిస్థితి. మరి ఆ అంటగట్టింది కూడా ఎవరికి అంటగట్టారు అంటే వైసీపీ కార్పొరేటర్కి. చైతన్య అనేటువంటి ఒక వైసీపీ కార్పొరేటర్ ఉంటే అతని బంధువుకి ఈ భూముల్ని కూడా సర్వే నంబర్ ఎనభై ఏడులో ఉన్నటువంటి రెండు వేల మూడు వందల తొంభై మూడు గజాల భూమి ఏదైతే ఉందో కబ్జా పెట్టినటువంటి భూమి, ఈ భూమిని వెంటనే వేరే వాళ్ళకి విక్రయించేశారు. అసలు వాస్తవానికి AgriGold భూములపైన విక్రయాలు అనేటువంటిది నిషేధంలో ఉన్నాయి. అయినా కూడా జోగి రమేష్ దానిని రిజిస్ట్రేషన్ తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుని దాన్ని అమ్మేయడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఏమిటి అంటే తన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని వాడుకుని అధికారుల్ని భయపెట్టి అలాగే అధికారుల్ని ప్రలోభపెట్టి వాళ్ళపైన ఒత్తిళ్లు తెచ్చి ఈ రకమైనటువంటి విక్రయాలు అయితే చేసినటువంటి పరిస్థితి. అయితే తాజాగా చూస్తే ఈ ఏడాది జనవరి మాసంలో ఈ జరిగినటువంటి తంతు పైన ఎవరైతే శేషు నారాయణరావు అనేటువంటి వ్యక్తి ఆ సర్వే నంబర్ ఎనభై ఏడుకు చెందినటువంటి అసలైన యజమాని ఉన్నాడో ఆయన విజయవాడ పోలీసులకి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే అప్పటికి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండము, అప్పటికి వైసీపీ ప్రభుత్వమే ఉండ ఈయన మంత్రిగా ఉండడంతో అప్పట్లో అయితే గనక అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ఆ వచ్చినటువంటి ఫిర్యాదుని తొక్కిపెట్టినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ ఉదంతం బయటకి రావడంతో అధికారులు కూడా ఏదైతే విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి రామకృష్ణ కూడా ప్రస్తుతం ఈ అంశం పైన పూర్తి స్థాయి విచారణకి ఆదేశాలు జారీ చేశారు. ఈ ఏదైతే గనక AgriGold భూముల విషయంలో జరిగినటువంటి విక్రయాలు కావచ్చు, అదే సమయంలో భూ కబ్జా అనేటువంటిది, ఈ రెండు ఉదంతాలు కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినాయి. ఎందుకు అంటే ఒక పక్కన నిషేధిత భూముల్ని విక్రయాలు చేయడం అనేటువంటిది ఒక తప్పు అయితే, రెండో తప్పు తమ సర్వే వాళ్ళు కొన్నటువంటి భూములు సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది అయితే అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ భూ కబ్జా చేసి దాన్ని సర్వే నెంబర్ ఎనభై ఏడుగా తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించి దాని ద్వారా ఆ భూములు విక్రయించి లబ్ధి పొందినటువంటి మరొక కేసు కూడా జోగి రమేష్ పైన నమోదవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఈ విచారణలో గనక జోగి రమేష్ చేసినటువంటి అక్రమాలు నిరూపణ అయితే మాత్రం వెంటనే ఆయన్ని అరెస్టు చేసేటువంటి అవకాశం కూడా ఉన్నట్లుగా అయితే మాత్రం ఏదైతే గనక పోలీస్ వర్గాల నుంచి కూడా వస్తున్నటువంటి సమాచారం. ఈ క్రమంలో ఏదైతే జోగి రమేష్ పైన కేసులు నమోదైనాయో భూ కబ్జాతో పాటుగా AgriGold నిషేధిత భూముల విక్రయాలకు సంబంధించినటువంటి కేసులు ఏవైతే నమోదైనాయో వీటి ఇవి ప్రస్తుతం వైకాపా వర్గాల్లో కూడా ఒకంత కలవరాన్ని రేపుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఒక్క జోగి రమేష్ మాత్రమే కాదు, గడిచిన ఐదేళ్లలో చూస్తే నూట యాభై ఒక్కటికి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డితో సహా కలిపి వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు అన్నీ ఇన్ని కాదు. అలాంటిది ఇప్పుడు ఒక్కొక్కటి కూడా ప్రభుత్వం మారి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళకి చెందినటువంటి అవినీతి కార్యక్రమాలు బయటకు పడతా ఉన్నాయి. మొన్ననే మనం చూసాం, ఆడుదాం ఆంధ్ర అనే దాంట్లో మంత్రి రోజా గారు, ఆనాటి మాజీ మంత్రి రోజా గారు చేసినటువంటి అవినీతి వంద కోట్ల స్కామ్ అంటూ ఆవిడ అలాగే శాప్ చైర్మన్గా ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇద్దరు కలిపి వంద కోట్ల రూపాయలు స్కామ్ చేశారు, వంద కోట్ల కుంభకోణం జరిగింది అన్నటువంటి ఆరోపణలు కూడా మనం చూసాం. మంత్రి రోజా గారు కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ కేసు కావచ్చు, అలాగే ఇప్పుడు జోగి రమేష్కి చెందినటువంటి భూ ఆక్రమణలు కావచ్చు. ఈ ఒకటే భూమి కాదు, ఈ రకంగా ఆయన తన చేతుల్లో మంత్రి పదవి ఉండి అధికారం ఉన్నన్ని రోజులు అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు, అనేక భూ కబ్జాలు చేశారు. ఇది మొదటిదిగా అయితే కనుక బయటకు వచ్చింది. దీని తర్వాత ఇలాంటివి ఇంకా కోకొల్లలుగా కూడా బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఒక్కొక్కళ్ళ కేసులు కూడా ఈ విధంగా బయటకు వస్తూ ఉంటే, వాళ్ళ అక్రమాలన్నీ బయటకు వచ్చి వాళ్ళపైన కేసులు నమోదవుతూ ఉంటే రేపు నెక్స్ట్ ఎవరు అనేటువంటి ఒక భయం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే జోగి రమేష్ పైన నమోదైనటువంటి కేసు మాత్రం ప్రస్తుతం వైకాపా వర్గాల్లో ఒక కలవరపాటుకి కారణమైందన్నటువంటి పరిణామాలు కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.